సో మన తిరుపతిలో గ్రీనరీ అండ్ బ్యూటిఫికేషన్ చైర్పర్సన్గా ఉన్న సుగుణమ్మ గారి నాయకత్వంలో, ఎక్స్ ఎమ్మెల్యే గారు నాయకత్వంలో, చ- చ- చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం మనకి డిఎస్సి నోటిఫికేషన్ అనౌన్స్ చేసింది. ఇచ్చినట్టుగానే కూటమి ప్రభుత్వం మనకి నూట యాభై రోజుల్లోగా డిఎస్సి కంప్లీట్ చేసి మాకు పోస్టింగ్స్ ఇవ్వడం జరిగింది. దీనికి మేము చాలా చాలా ఆనందంగా ఉన్నాం. కూటమి ప్రభుత్వానికి మేము చాలా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you కూటమి ప్రభుత్వానికి.
Thank you, thank you sir, thank you. చెప్పాను. లోకేష్ గారికి ఇచ్చినట్లుగా, ఆ, మాట ఇచ్చినట్లుగా నెరవేర్చుకున్నందుకు ధన్యవాదాలు.
ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ కానీ, ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారు కానీ, ఆయన చెప్పిన మాట ప్రకారము ఆ, మేము ఈ డిఎస్సి కోసం సెవెన్ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాము. వాళ్ళ మాట ప్రకారమే వచ్చాక డిఎస్సి వేసి మాకు అందరికి జాబ్ ఇచ్చిన దానికి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. సెవెన్ ఇయర్స్ నుంచి దాదాపు చాలామంది హౌస్ వైఫ్స్ ఎదురు చూస్తున్నాము. ఆ, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చెప్పినట్లు డిఎస్సి ఇచ్చి నూట యాభై రోజుల్లో కంప్లీట్ చేసి మాకు ట్రైనింగ్ పీరియడ్ కూడా స్టార్ట్ అయిపోతుంది. అందరికీ శతకోటి ధన్యవాదాలు. చాలా చాలా thank you so much అండి.
సో మన తిరుపతిలో.